ఈరోజు వచ్చేసి మీలాదున్ నబీ కదా, అందరికీ ముందుగా మీలాదున్ నబీ శుభాకాంక్షలు.
ఈరోజు నిమజ్జనం వినాయకుడికి చేస్తున్నారు. గుగ్గిళ్ళు అయితే తెచ్చి అదే
హల్వా చేయాలి ఈరోజు. దేవుడికైతే నైవేద్యంలా అయితే మేము అదే పెడతారు కదా దేవుడి అవటానికి వచ్చింది కదా టైం, వాడికి బయటికి వదిలిపెట్టాలంట. చూడండి గాయస్, సేమ్. ఇంకా మన డబల్ కా మీఠా అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇంకా బాగుందా?
రోజైతే ఇంకా నేను దమ్ బిర్యానీ వండుతున్నాను.
మా అమ్మ అరుస్తుంది విభూది పెట్టుకుందని. ఫిట్ అవుట్ఫిట్. ఇంకా నెక్స్ట్ నిమజ్జనం అప్పుడు పెడతారు కదా సాంగ్, మందించయ్యా తప్పు మందించ.
మా పాప తిన్నదిగా ఇంకా గ్రేవీ మొత్తం కింద ఉంది.
నైట్ అనమాట. మా చెల్లె పిచ్చ కోపం మీద ఉంది, పిల్లలు మొత్తం గొడవ గొడవ చేస్తున్నారు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
ఫ్రెండ్స్, మా పాప బయట ఉడుస్తుంది, ఎండ వస్తుంది ఫ్రెండ్స్. టైం 9 అయి వచ్చింది, ఇప్పుడే లేచాము. ఈరోజు మండే. మా సబ్జా చెట్టు చూసారా ఫ్రెండ్స్, చిన్న అదే మొక్క వేస్తే ఎంత పెద్దగా అయిందో.
హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మాకు స్కూల్ లేదనమాట. ఎందుకో తెలుసా? ఈరోజు వచ్చేసి మీలాదున్ నబీ కదా, అందరికీ ముందుగా మీలాదున్ నబీ శుభాకాంక్షలు. ఇంకా నేనైతే బయట ఊడ్చేసి నీళ్ళైతే కొడుతున్నాను అనమాట. ఇంకా మొన్న వినాయకుడు కూడా తయారు చేశాం కదా, ఆ వినాయకుడిని కూడా నిమజ్జనం చేద్దామని అనుకున్నాము. నిమజ్జనం అంటే ఏమి నది కాడ పోయి ఏమి చెయ్యట్లేదు, జస్ట్ ఒక టబ్లో నీళ్ళు వేసేసి అందులో ముంచి తీద్దామని అనుకుంటున్నాము. ఇంకా తయారు చేసాం కదా, మరి దానికి ఏదో ఒకటి చేయాలి కదా గాయ్స్. ఇంకా మేమైతే అలా అనుకున్నాము, మరి ఏమవుతుందో తెలియదు. ఒకవేళ చేసేటట్లయితే వీడియో కూడా తీస్తాను. ఇంకా అది గైస్, బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. మా అక్క అయితే టిఫిన్ చేయడానికి వెళ్ళిందన్నమాట.
Few minutes later.
Hi friends, welcome back to our channel RT Lovers Vlogs.
Hi friends, welcome back to my channel RT Lovers Vlog. ఈ రోజైతే కంటిన్యూ చేస్తున్నాం.
So guys, అందరికీ మిలాదున్ నబీ శుభాకాంక్షలు.
మీరాదన్నబి శుభాకాంక్షలు. శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు. ఇంకా గాయస్, ఈరోజు మిలాదున్ నబీ అందరికీ. ఇంకా ఈరోజు మమ్మీ అయితే హల్వా, బ్రెడ్ హల్వా అయితే చేద్దామని అయితే చెప్పినారు మిలాదున్ నబీ స్పెషల్ కోసం.
ఈరోజైతే
ఇంకా ఈరోజు మన బొమ్మ నిమజ్జనం కూడా ఉంది గాయస్. ఎలా నిమజ్జనం ఏంటి, ఎలా చేస్తాం ఏంటనేది మొత్తం చూపిస్తాము, చూడండి మీరు, ఓకేనా? ఇంకా లాలు అయితే వచ్చినాడు చూడండి. ఏ లాలు ఏడుంటే ఆడ హడాహుడి మొత్తం రచ్చ రచ్చే ఉంటది అనమాట. చూడండి సో గాయ్స్ చూడండి, ఇంకా పూలు అయితే కడుతుందన్నమాట మమ్మీ వినాయకుడి కోసం. పిల్లలు అయితే పొద్దు పొద్దున్నే కోసుకుని అయితే వచ్చారు. ఇంకా మమ్మీ అయితే కడుతున్నారు. ఇటువైపు అయితే ఇంకా ఇవైతే సైడ్స్ కి తోరణాల్లాగా పెట్టడానికి ఇది కూడా తెచ్చారు ఆకులు. ఇంకా లాలు అయితే చూడండి ఎంత మంచిగా కొలుస్తున్నాడు లాలు. ఇంకా నేహా చూడండి గాయ్స్.
హాయ్ గైస్, నాది అయిపోయింది కాదు.
ఇంకా వీళ్ళిద్దరు ఇది చేస్తున్నారు. ఇంకా గీతిక, గ్రీష్మ గాయ్స్.
అదే హాయ్ గైస్, అదే మాత
ఇంకా వినాయకుడి దగ్గరికి వెళ్ళొచ్చింది పొద్దు పొద్దున్నే. బొట్టు చూడండి ఎంత లక్షణంగా ముద్దుగా పెట్టుకుందో గ్రీష్మ. ఇంకా మమ్మీ అయితే
మాల కడుతున్నారు వినాయకుడు బెల్ల వేయటానికైతే అందరికైతే. ఇంకా
వినాయకుడి నీళ్ళలో వేయటానికి ఏం పూలు?
ఈరోజు నిమజ్జనం వినాయకుడికి చేస్తున్నారు. గుగ్గిళ్ళు అయితే తెచ్చారు, అదే శనగలు అయితే తెచ్చారు. అదైతే ఉడకబెట్టాలి ఫ్రెండ్స్, నానబెట్టాను. అది కూడా పిల్లలు ప్రసాదం లాగా తలా ఒక 5 రూపాయలు వేసుకొని పిల్లలు సరదాగా చేసుకుంటామంటే సరేలేని నేను కూడా చెప్పాను ఫ్రెండ్స్. అవి పూజలు పునస్కారం ఏం చేయను, ఓన్లీ అక్కడ పెట్టేసి అగరబత్తి వీళ్ళే మా హిందూస్ పిల్లలు ఉన్నారు కదా, ఆ పిల్లలతో అయితే పెట్టిస్తాము. మేమేం చేయను ఫ్రెండ్స్, ఓన్లీ ఉడకబెట్టి అక్కడ పెడతాము, వాళ్ళు చూసుకుంటారు. మిగతా విషయం అయితే ఇంకా
కామాదా? హాయ్ ఫ్రెండ్స్,
అందరికీ మీలాదుల్ నబీ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మీరు ఏం వండుతున్నారో కామెంట్ చేయండి. నేనైతే ఈ మీలాదుల్ నబీ కదా, ఆ నబీ మా నబీ పుట్టినరోజు ఈ రోజు అయితే మా దేవుడు పుట్టినరోజు.
మాతో
ఈ రోజు అయితే నేను డబల్ కా మిఠా చేస్తున్నాను. స్వీట్ ఐటమ్ ఏదైనా వండి పెట్టచ్చు, పాయసం అన్నా సేమి అన్నా డబల్ కా మిఠా అన్నా ఏదన్నా స్వీట్ ఇంట్లో ప్రిపేర్ చేసి ఇంకా మా అదే అంటారు కదా దువా చదివితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా నేను చెయ్యాలి.
ఇంకా ఇప్పుడైతే కడుతున్నారనమాట. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ డబల్ కా మిఠా చేస్తారు మమ్మీ.
ఇంకా పిల్లలు ఎంతగా మట్టి ఇచ్చేసి చేశారు, కొంచెం గుగ్గిళ్ళు ఉడకబెట్టి చేస్తే బాగుంటది అనేసి అది కూడా గుగ్గిళ్ళు ఉడకబెట్టాలి ఫ్రెండ్స్.
ఇంకా
ఇది పని అయిపోయిన తర్వాత నెక్స్ట్ అది చేయాలి.
చూపిస్తాను ఆగండి గాయ్స్. ఇంకా ఇక్కడ బ్రెడ్ అయితే మమ్మీ ఎండలో ఎండబెట్టినారనమాట. చూడండి, ఎండలో ఎండబెట్టి ఇంకా సైడ్స్ తీసేసి ఇక్కడ పెట్టారు. ఇంకా ఇది చేయాలన్నమాట, హల్వా చేయాలి, బ్రెడ్ హల్వా చేయాలి. ఇంకా ఇదైతే కలర్ తెప్పించారనమాట వేయటానికి, రెడ్ అండ్ ఎల్లో కలర్ చేయాలి గైస్ ఇది. ఇంకా గుగ్గిళ్ళు కూడా తెచ్చి నానబెట్టి అయితే ఉంచినాము చూడండి. ఇంకా ఇవి ఒకసారి కడగాలి బాగా. గుగ్గిళ్ళు కడిగి తాలింపేసి వేస్తారు కదా, ఇంకా ప్రాసెస్ చూపిస్తాను మీకు. ఇంకా ఈరోజు దేవుడికైతే నైవేద్యంలా అయితే మేము అదే పెడతారు కదా దేవుడికి తినటానికి అని చెప్పేసి, ఇంకా మేమైతే గుగ్గిళ్ళు పెడదామని అయితే అనుకుంటున్నాము. చిన్నపిల్లలతో పూజలాగా అలా చేపించి ఇంకా ఈరోజు నిమజ్జనం చేసేస్తాం గాయస్. ఇంక ఇది ఇక్కడ కాజు అను కిస్మిస్ తెప్పించినారు, అది 10 అది 10.
అది గాయస్. ఇంకా డాడీ అయితే బయటికి వెళ్తున్నారనమాట. నేను కూడా డాడీతో పాటు వెళ్తున్నాను. డాడీ చికెన్ దాటానికి వెళ్తున్నారు, ఇంకా నేను కూడా వెళ్తున్నాను. చూడండి గాయస్. సో గాయస్ ఇంకా శనగలు ఇందాకలైతే చూపించినా కదా నానబెట్టినామని చెప్పేసి, ఇంకా శనగలు అయితే మమ్మీ 2-3 సార్లు అయితే కడుక్కున్నారు బాగా. ఇంకా ఒక కుక్కర్లో అయితే వేసుకుంటున్నారు. ఓ 3-4 విజిల్స్ వచ్చే వరకు ఉంచితే బాగా మెత్తగా ఉడుకుతాయి అన్నమాట. అవి మెత్తగా అయిన తర్వాత ఇంకా తాలింపు వేసుకోవడమే. చూడండి
వినాయకుడు దగ్గర పెట్టి పిల్లలు పలహారం లాగా తింటారు. ఈ మొత్తం ఇంకా కుక్కర్లో వేసాను కదా, ఇంకా వాటర్ వేసి ఉడకబెట్టాలి. చూడండి, నానబెడితే ఇంకా కొంచెం లావనే కదా, ఉడకబెడితే ఇంకా లావు అయిపోతాయి. తాలింపు వేయాలి ఉడికిన తర్వాత చూపిస్తాను.
ఇంకా పిల్లలైతే గిల్లలాట ఆడుకోవడానికైతే గిల్లలు ఏరుకుంటున్నారు అనమాట. చూడండి
గైస్ చూడండి గైస్, వీళ్ళిద్దరు కొట్టుకుంటున్నారు గైస్.
గిల్లలాట ఆడడానికి గాయస్ వీళ్ళందరూ గిల్లలు 5-5 ఏరుకుంటున్నారు. ఇప్పుడు టైం చూడండి, మధ్యాహ్నం 2:53 అయింది ఎండలో.
మేము పడుకోము గైస్ ఇవాళ.
చూడండి గాయస్, ఇంకా పూలు మాల కూడా మమ్మీకి అయితే కట్టేశారు చూడండి. భలే ఉంది కదా. ఇంకా ఇది అన్నమాట తోరణంకి ఏదో.
తోరణం
ఇంకా ఇవి వాటర్లో వేయటానికి పూలు. ఇంకా ఇది పలహారం ఏదో పెట్టడానికంట గాయస్ మరి. ఇంకా ఒక వైపు అను అయితే చూడండి ఎట్లా చూస్తున్నాడు. ఇంకా 3 అవటానికి వచ్చింది కదా టైం, వాడికి బయటికి వదిలిపెట్టాలంట. ఇంకా బయటికి వచ్చిండు, పడుకొని ఇప్పుడే లెగిసిండు. కాహోనోమా బహార్ జాడి చోడ్తింలో బయటికి వెళ్తాడంట. విజిల్స్ కూడా వచ్చేస్తుంది, కుక్కర్ ఉడికిపోవడానికి వచ్చింది. ఈరోజు అయితే సేమ్ డ్రెస్సెస్ అనమాట గాయస్. నేను, మమ్మీ, చెల్లి ముగ్గురం ఒకే డ్రెస్ అయితే వేసుకున్నాము. చూపిస్తా చూడండి, మమ్మది కూడా సేమ్.
అక్క అక్క
చూడండి గాయస్ సేమ్.
అదే అదే గుండ్రా
నేహా ఏమో తెచ్చింది కైకి ఉత్తపడా
లేదు
అసలు
నీకు కావాలి కదా.
నాకెందుకు అంత పెద్దది, దాంతో ఏమన్నా ఆడుకుంటారా అసలు?
అది
క్యా కర్ లేనా कि लेको मैं उतना बड़ा एक बात बोल ले क्या कर लेना मैं उतना बड़ा అసలు.
పడుకో గుజ్జుపోతుందా?
వామ్మో ఏక్ హాత్ नहीं ढोना सीखो अब गिरता नहीं. हाँ చూడండి గాయస్ అసలు లెగ్జా బహార్ లెగ్జా కైకుతా అసలు కైకులా ఇవో బోల్ కైకు తెచ్చింది గాయస్, తెచ్చి ఆడేసింది. ఎందుకు తెచ్చావంటే చెప్పట్లా చూడండి, నీకు కావాలిగా అంటుంది, నేను తెమ్మని కూడా చెప్పలే ఆమెకి. పో పడైపో, ఎందుకు మనకి వద్దు.
నేను ఇస్తా, నేను పడేస్తా.
ఇచ్చింది.
పిల్లలతో ఇలా ఉంటది గాయస్.
అమ్మ నేను పట్టుకోను.
ఇంకా మమ్మీ డబల్ కా మిఠా చేయడానికి అయితే మొత్తం అయితే రెడీ చేసేసుకుంటున్నారు. ఇంకా ఇక్కడ అయితే పంచదార, రెడ్ కలర్, ఇందులో అయితే నెయ్యి ఉందన్నమాట.
చిందర బందరు ఉంది ఫ్రెండ్.
సో గాయస్ చూసినారు కదా, ఇంకా మన డబల్ కా మీఠా అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇంకా ఇది ఇప్పుడైతే ఒక దాంట్లో సర్వ్ అయితే చేసుకొని పెట్టుకున్నాం మేము. ఇంకా ఇప్పుడైతే నబీ పేరు మీద అంటే మా అల్లా పేరు మీద అయితే మేము ప్రేయర్ అంటే దువా చేసుకోవాలన్నమాట. చూడండి, టేస్ట్ చేయకూడదు, దువా చేసుకున్న తర్వాతే ప్రేయర్ అదే తినాలన్నమాట.
స్వీట్
స్వీట్ అంటే ఇష్టం, అందుకని చెప్పేసి మమ్మీ అయితే ఈరోజు డబల్ కా మీఠా చేశారు.
ఏదైనా
ఏ స్వీట్ అన్నా చేయొచ్చు గాయస్, ఖీర్ అలాగా, సేమియా అలాగా.
సేమియా
ఇంకా మేమైతే డబల్ కా మీఠా చేసినాము, బాగుంది కదా. ప్రాసెస్ కావాలంటే short వీడియోలో పెట్టాను చూడండి, డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తా, ఒకసారి లింక్ క్లిక్ చేయండి.
మిఠా పిల్లలు కూడా తలా కొంచెం
ఇంకా పిల్లలకి అయితే ఇస్తరాక్ అనమాట గాయస్, ముగ్గురికి మూడు వైపులా.
మూడు
అబ్బా
ఎవరిది వాళ్ళు తినేసేయండి. ఇలా ప్లేట్ పట్టుకొని నేహ
గీతిక
లాలు ముగ్గురు తినండి.
ఇగోండి గాయస్, ఇగోండి ఇటువైపు ఉన్నది లాలు నీది, మధ్యలో ఉన్నది గీతిక అది.
గ్రీష్మ చూడండి ఫ్రెండ్స్,
ఇటు చూడండి,
బాగుంది,
బాగుందా?
బాగుంది,
ఎవరిది వాళ్ళు తినండి, కొట్టుకోమాకండి. దేవుడిది మీరాదు నబికి ఇయ్యాల.
ఈరోజు మీనాబిన్ నబీ కదా ఫ్రెండ్స్, నాకైతే కొంచెం తెలుగులో పలకటం రావట్లేదు.
ఎలా ఉంది గీతిక? నువ్వు చెప్పట్లేదే, బాగుందా?
బాగుంది.
ఇక్కడ నేను కూడా తింటున్నాను చూడండి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే బాగుంది. short ఫామ్లో పెడతాను, మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి ఫ్రెండ్స్. మొత్తం ప్రాసెస్
అచ్చా లాలమ్మా. అయ్యే. So guys once again Miladun Nabi, happy Miladun Nabi. ఇంకా మమ్మీ డబల్ కా మీఠా చేశారు, చూపిస్తున్నా కదా.
ఎంత మాట తింటున్నా, వేపించుకుంటే వేపించుకో. చాచారు అది
ఆ దేవుడి పేరు మీద తలా కొంచెం పెట్టాను. తర్వాత మళ్ళీ గుగ్గిళ్ళు కూడా తిందాము. ఈ నేను ఇంట్లో పని చేసుకోవాలి కదా, పని అయిపోయిన తర్వాత
ముస్లిమ్స్ అయితే ఇంకా మమ్మీ డబల్ మీఠా చేశారు, హిందూస్ అయితే
గుగ్గిళ్ళు
ఎల్లో
గుగ్గిళ్ళు ఉన్నాయి. మస్తుంది గాయస్, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, మీరు కూడా ఇంట్లో చేసుకోండి. నెయ్యి అయితే నోట్లో అబ్బా వేరే లెవెల్ టేస్ట్. నేహ చెప్పు, నేహ టేస్ట్ ఎలా ఉందా?
బాగుంది.
పిల్లలు ఇంకా కావాలి ఇంకా కావాలి అంటున్నారు.
పిల్లలు ప్లేట్ నాకు ఉంటేనే మీకు అర్థమైపోయి ఉంటుంది ఎంత బాగుందో.
ఎందుకు కొంచెమే వండారు అనుకుంటారు, ఇంకా సడన్గా వండాను ఫ్రెండ్స్. స్వీట్ ఇంకా పాయాసం ఎంత ఎందుకులే, మళ్ళీ గుగ్గిలు అవి ఉడకబెట్టాలి, వినాయకుడు నిమజ్జనం ఉంది కదా లేట్ అయిపోయిందని అయితే 7 బ్రెడ్ ముక్కలు ఉంటే దాంతో చేశాను ఫ్రెండ్స్. అది సైడ్ కోసేసి ఇంకా కొంచెం కూడా లేవు ఆ ముక్కలు అయితే, ఇంకా కొంచెమే ఇంకా దేవుడి పేరు మీద ఇంకా వండితే చాలు లేదనైతే ఇంకా చాలులే అన్నట్టయితే కొంచెమే చేశాను.
పదండి ఇంకెళ్దాం ఆడుకుందాం.
పదండమ్మా.
నెక్స్ట్ టైంలో అయితే ఇంకా చాలా వండాలి ఫ్రెండ్స్. నాకు వచ్చు కానీ ఆ ప్రాసెస్ చాలా ఉంటుంది, అన్ని వెరైటీస్ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ టైంలో అయితే సేమియా చాంద్ పాషా గారు సేమియా ప్రిపేర్ చేసి short రూపంలో పెట్టొచ్చు కదా అని చాంద్ పాషా అడిగారు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఈసారి ఏదన్నా సెలవులు వచ్చినప్పుడు అయితే అది కూడా రేబారి తర్వాత గుగ్గిళ్ళు తిందామా.
బాగుంది.
చూడండి ఫ్రెండ్స్, బిర్యానీ అయితే ఇంకా దమ్ముకిస్తున్నాను ఫ్రెండ్స్. మొత్తం డెకరేషన్ చేశాను, చూశారు కదా. ఈరోజు మిలాదుల్ నబీ అయితే ఇంకా మా పండగ కదా, ఈరోజు అయితే ఇంకా నేను దమ్ బిర్యానీ వండుతున్నాను. ఇంకా డెకరేషన్ చేశాను ఫ్రెండ్స్. పైన ఒక క్లాత్ వేసి దమ్ముకియాలి. దమ్ముకిస్తే ఇంకా రెడీ అయిపోయినట్టే. దాంట్లో అయితే కాంబినేషన్ పెరుగు చట్నీ చేయాలి ఫ్రెండ్స్, టేస్ట్ కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. నేను పుదీనా అవి వేసాను కదా, ఆ వేడికి అయితే ఇది అయిపోతున్నాయి, కలర్ చేంజ్ వస్తుంది ఫ్రెండ్స్. ఫస్ట్ దాంట్లో క్లాత్ వేయాలి, మీకు చూపిద్దామని అయితే ఇంకా బ్లాక్ తీస్తున్నాను.
Few minutes later.
Hello guys, ఇంకా ఈరోజు అయితే వినాయకుడు లాస్ట్ డే కదా, ఇంకా మేము కూడా ఏదో ఒకటి చేద్దామని చెప్పేసి అయితే మమ్మీ గుగ్గిళ్ళు అయితే ప్రిపేర్ చేశారు. ఇంకా అలానే అగరబత్తి వెలిగించి కొంచెం గుగ్గిళ్ళు పెట్టి పూలదండ వేసి చేద్దామని అనుకుంటున్నాము. మీరేమి తప్పుగా అని అనుకోవద్దు గాయస్, మళ్ళీ పిచ్చి పిచ్చి కామెంట్లు ఏం పెట్టొద్దు. మేమేదో చేస్తున్నాము, అందరం ఒక్కళ్ళమే, అందరం అన్ని దేవుళ్ళు ఒకటే. ఇంకా ఏం పిచ్చిగా కామెంట్స్ చేయొద్దు. ఇంకా మనం అగరబత్తి అయితే వెలిగిద్దాం.
సో గాయస్ మాకు ఎట్లా చేయాలో తెలీదు.
ఏదో గాయస్ చేస్తున్నాము దేవుడి తృప్తి కోసం.
మా చెల్లి ఇది వెలిగించి చేత్తో చూడండి ఎట్లా అంటుందో.
అట్లా మనం ఇప్పుడు హారతి ఇయ్యం కదా, అందుకని చెప్పేసి అట్లా చేయాలన్నమాట. ఎందుకంటే దేవుడికి హారతి కావాలి కదా.
ఇంతమంది సబ్స్క్రైబర్స్ హిందూస్ ఉన్నారు, ఒక్కళ్ళు కూడా కామెంట్ చేయలేదు పూజ ఎలా చేస్తారని అడిగితే. ఇంకా అట్లయితే చేసినాం అనమాట గాయస్.
ఏమో మీరేం తప్పుగా కామెంట్ చేయొద్దు. ఏసేసి రక్తేమి
మాకు వచ్చింది చేస్తున్నాం గాయస్. అంటే చేసినాం కదా, ఇంకా చేసిన తర్వాత వినాయకుడి విగ్రహం ఏదో ఒకటి చేయాలంట, మళ్ళీ దానికి నిమజ్జనం కూడా చేయాలంట, అందుకని చెప్పేసి చేస్తున్నాము.
విభూది గాయస్ ఇది వచ్చేసి.
మా అమ్మ అరుస్తుంది విభూది పెట్టుకుందని చెల్లి.
हाथ में डालते कहाँ डालते हो?
ఇది ఎక్కడ కడతారో తెలియదు గాయస్.
అసలు ఇది వేస్తారో కూడా లేదో కూడా నాకు తెలియదు.
वो भी डाल, वो भी डाल, फूल का దండ
బట్ ఏదో
చెవుల పక్క నుంచి చేస్తుంది చూడండి చెల్లి. No bro these.
ఇట్లానా
तो नीचे लेका नाक कने,
నాకు తెలియదు గాయస్ ఎట్లా చేస్తారు, కానీ నాకు
नाक कने नीचे लेका। हाँ हम लगा करता नाक कने लेका
అబ్బా సుట్రుకాయ లగ్గా వాత తగ్గింది. చూసారు కదా, ఇంకా ఫైనల్గా అయితే అసలు దండవేయగానే కలొచ్చేసింది వినాయకుడి విగ్రహానికి.
ఎంత బాగున్నాడు చూడండి గాయస్. ఇంకా నెక్స్ట్ ఏం చేయాలి, నాకేం చేయాలో కూడా అర్థం కావట్లేదు గాయస్.
ఫస్ట్ ఫోటో క్లిక్ గుగ్గిలా रख पत्ता है दिखे
బాగున్నారు కదా గాయస్ వినాయకుడు విగ్రహం. ఇంకా గుగ్గిళ్ళు చేశారు మమ్మీ దేవుడి కోసం అని చెప్పేసి. చూడండి గాయస్ అసలు మన బుజ్జి వినాయకుడు ఎంత బాగున్నారు అసలు. ఇంకా పెద్ద ప్లేట్ సరిపోవట్లేదని చెప్పేసి ఇంకా చిన్న ప్లేట్ అయితే పెట్టినాం అనమాట, అంటే ఆకు.
ఆకు
ఇంకా ఇది ఫైనల్ అవుట్పుట్
ఫిట్.
అవుట్ఫిట్.
ఇంకా నెక్స్ట్ తీసుకుంటాను నేను.
అయ్యా బుజ్జి గణపతయ్య.
ఇంకా మేమైతే ఇలా చేసాము. ప్లీజ్ మరొకసారి చెప్తున్నాను, ప్లీజ్ బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టద్దు. పెట్టినా కానీ మాకేమి అవ్వదు అని పెట్టొద్దని ముందే చెప్తున్నాను. పెట్టుకున్నాక నేను ఎన్ని తిట్టుకుంటానో నాకే తెలియదు. నాకే
నేనైతే అసలు అనుకోని కూడా అనుకోలేదు గాయస్, వినాయకుడికి బొట్టు పెట్టి మెడలో దండ వేసి పూలది అగరబత్తి వెలిగిస్తే ఇంత కలొచ్చిద్దని. చూడండి అసలు ఎంత బాగున్నాడో మన వినాయకుడి విగ్రహం అయితే. మీకు నచ్చింది అయితే కామెంట్ చేయండి గాయస్, నాకైతే మస్తు నచ్చిందనమాట.
సో గాయస్ ఇంకా నేను బి అక్షింతలు ఇస్తాను. బాగున్నారు కదా మన బుజ్జి వినాయకుడు. అది గాయస్ ఇంకా మేమైతే ఇలా చేసినాం అనమాట. ఎలా చేయాలో మాకు తెలియదు, అలా చేసినారు ఇలా చేసినారు అని కామెంట్స్ పెట్టమాకండి. అందరికీ వన్స్ అగైన్ హ్యాపీ వినాయక చవితి మా తరపు నుంచి, మన ఫ్యామిలీ తరపు నుంచి, మన
నెక్స్ట్
నిమజ్జనం కూడా చేద్దాం గైస్, కొంచెం హడావిడి చేద్దాం.
సబ్స్క్రైబర్స్ తరపు నుంచి.
కానీ డీజే లేదు, అదొక్కటే బాధ.
మస్తు ఉండాలి. ఈరోజు మీలాదున్ నబీ కూడా మా పండగ,
ఇప్పుడు
ఇంకా ఒక్క నిమిషం, మా మమ్మీ అయితే నాకు అక్షింతలు వేయని చెప్తుంది.
మా అల్లా పుట్టినరోజు.
మా అక్క చేత నేను అక్షింతలు వేయించుకుంటాను, అది కూడా మీరు చెప్పండి. చూడండి, మా మమ్మీ తర్వాత మా అక్కే కదా నాకు సెకండ్ మదర్ అంటే, ఇంకా అక్కతో వేయించుకుంటున్నాను.
ఇదేందో గాయస్,
మమ్మీ అయితే వెయ్యను అని అనలేదు లేని, కానీ ఇంకా కూర్చొని ఉన్నారు కదా మమ్మీ, మళ్ళీ ఎక్కడ లేస్తారు ఏమో
ముస్లిం వేయకూడదు ఫ్రెండ్స్,
ఇదేందో గాయస్,
లేండి గాయస్, నాకు ఇష్టం, నా తృప్తి కోసం.
చెప్పినా కూడా వినట్లేదు.
కొత్త వింతో అన్నట్టుగా ఏ కాళ్ళు వద్దు.
సర్లే పడతావా, కాలు పెట్టు.
దీర్ఘాయుష్మానం భవ. ఏమని బ్లెస్ చేస్తారో కూడా తెలియదు.
మంచిగా చదువుకో.
మంచిగా చదువుకోవాలి, మంచి మార్కులతో పాస్ అవ్వాలి 10th అంతే.
Thanks guys. ఇంకా
అది గాయస్, మంచి జాబ్ తెచ్చుకోవాలి.
thank you so much ప్రతి ఒక్కళ్ళకి, మమ్మల్ని ఇక్కడ దాకా తీసుకొచ్చిన వాళ్ళందరికీ. ఇంకా ఈ వినాయకుడు అంటే మాకు చాలా ఇష్టం, చాలా చాలా అంటే ఇష్టం. ఇంకా నిమజ్జనం కూడా బోరా అని అంటున్నా, మంచిగా చేస్తాం అంటున్నా. ఇంకా నెక్స్ట్ ఏమవుతుందో వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తారండి ప్లీజ్.
చేసుకుందాం అంటున్నాం మళ్ళా.
నాకు కూడా ముద్దొస్తున్నాడు బుజ్జి వినాయకుడి. నేను కూడా ముస్లిం చేయకూడదు కదా ఫ్రెండ్స్, అలాగే చూస్తూ ఉన్నాను. పిల్లలు ఏందో చెప్పినా కూడా వినట్లేదు. పోనీలేండి, ఏముంది దాంట్లో.
సో గాయస్, వినాయకుడు నిమజ్జనం అప్పుడు పెడతారు కదా సాంగ్, మందించయ్యా తప్పు మందించయ్యా. బాగున్నాడు గాయస్ వినాయకుడు, నాకు నచ్చినారు. కానీ నిమజ్జనం వేయాలంటే మనసు ఒప్పట్లే.
ఏ పక్కా నిమజ్జనం చేసి తీరుతాం గైస్ ఈరోజు ఎట్లయినా కానీ.
అంత ఇదిగా పిల్లలు చేత్తో చేసి వాటర్ వేయాలంటే చాలా బాధపడుతున్నారు.
బాగుంది వినాయకుడు.
ఇంకా ఒకవేళ
మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి గాయస్ నా వినాయకుడు ప్లీజ్. నేను చెప్పడం మర్చిపోయినా, మీరు ప్రసాదం తినరా? మీకు ఇవ్వటమే మర్చిపోయినా అసలు. సో గాయస్, ఇంకా ఏంటంటే మా మమ్మీ అయితే వినాయకుడి దగ్గర ప్రసాదం పెట్టిన తర్వాత తినరా వినాయకుడు, తింటారా లేదా, ఎప్పుడు వచ్చి తింటారు ఏందో మేము అడగాల ఆ ప్రశ్న మమ్మీని. మమ్మీ మమ్మల్ని అడుగుతుంది వెరైటీగా. సో గాయస్, సబ్స్క్రైబర్స్ కోసం ప్రసాదం గాయస్, తినండి.
ఈరోజు
సబ్స్క్రైబర్స్ మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ ప్రసాదం, మా వినాయకుడు ప్రసాదం తినండి. పులిహార అయితే చేయలే గాయస్, గుగ్గిళ్ళు చేశారు మమ్మీ.
చేయలేదు ఫ్రెండ్స్. మళ్ళీ మా పండగ, మళ్ళీ వినాయకుడిని ప్రసాదం, ఈ డబుల్ పని అయిపోయింది. అది కాక బిర్యానీ కూడా వండాను ఫ్రెండ్స్.
తినండి గాయస్.
మళ్ళీ చేస్తారు.
ఓకే, వినాయక దగ్గర పెట్టండి,
ఆ మట్టిలో కూర్చో.
దగ్గరికి రా. కానీ నేహా అయితే వినాయకుడికి బొట్టు పెడుతుంది. నేహా నేహా గాయస్ దండం పెట్టుకుంటున్నారు దేవుడికి, మంచిగా చదువుకోవాలి, మంచిగా చదువుకోవాలి అని దండం పెట్టుకోండి.
మంచిగా ఎదగాలి, మంచిగా ఉద్యోగం రావాలి.
ఇంకా పిల్లలిద్దరికైతే దండ వేస్తే బాగున్నారు కదా వినాయకుడు.
ఎస్.
ఇంకేంటి చెప్పండి.
ఈరోజు నైట్ డిన్నర్ అయితే చికెన్ దమ్ బిర్యానీ అయితే చేసినారు మమ్మీ. ఇంకా ఒక దాంట్లోకి అయితే తీస్తున్నారు అన్నం తినడానికి. ఇంకా ఈ వీడియో వచ్చేసి మండేదనమాట, అప్లోడ్ చేయడానికి అయితే లేట్ అయిపోయింది గాయస్. ఇంకా బొమ్మ నిమజ్జనం కూడా చేస్తామన్నమాట చూడండి. ఇంకా పిల్లలందరూ అయితే ఇంటికి అయితే అన్నం తినొస్తానని చెప్పి వెళ్ళినారనమాట. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత మేము కూడా అన్నం తిని బొమ్మ నిమజ్జనం అయితే చేస్తాము.
చూడండి నైట్ అన్నమాట. మా చెల్లె పిచ్చ కోపం మీద ఉంది, పిల్లలు మొత్తం గొడవ గొడవ చేస్తున్నారు. ఏంద్రా మీ హడావుడి ఏంద్రా?
వినాయకుడు నిమజ్జనం కోసం అయితే ఇంకా పిల్లలు అయితే ట్రబుల్ వాటర్ వేస్తున్నారు.
చూడండి గాయ్స్, పువ్వు అయితే.
దాంట్లో ఈ పూలు దాంట్లో.
Hi guys. Hi friends. Happy Diwali guys.
Happy Diwali కాదు, వినాయక చవితి.
Vinayaka Chavithi guys. Vinayaka Chavithi guys.
So guys మనది మనం కూడా పెట్టుకోవాలి.
మహారాజ్ కే జై.
గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి
జై. జై బోలో గణేష్ మహారాజ్ కే జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కే.
रंगीली यारी दिल दिल पैसे वाली आईने वाली।
DJ Nagaraju. NSDJ Songs.
Guys boron అంటున్నా గాయ్స్, ఫుల్ ఎంజాయ్ అంటున్నా గాయ్స్.
మహారాజ్ కే జై. జై బోలో మహారాజ్ కే జై. జై బోలో గణేష్ మహారాజ్ కే
పాపం గ్రీష్మ కింద పడింది ఫ్రెండ్స్. పాపం లాస్ట్ లో బాధ వేసింది ఫ్రెండ్స్. ఇంకా
తర్వాత ఒకళ్ళు, ఒకరి తర్వాత ఒకళ్ళు.
నాకు మారలేదు ఎక్కకి.
పళ్ళు అడిగారు, పడతాయి.
జై బాబా దాదర్ దేవా బాబా.
పిత్రదేవో భవ
మాతృభూమి.
దండం పెట్టు. అందరికంటే
మళ్ళీ మా వినాయకుడు మీ దయ వల్ల మాకు కూడా మంచిగా జరగాలని కోరుకుంటున్నాను. బుడ్డి వినాయకుడు మళ్ళీ నెక్స్ట్ వచ్చే సంవత్సరంలో అయితే మంచిగా జరిగితే ఇంకా కొంచెం పెద్దగా చేద్దాము.
పిల్లలందరూ అయితే కొంతసేపు అయితే డ్యాన్స్ వేసినారు. ఇంకా అలానే అందరూ దండం అయితే పెట్టుకున్నారనమాట. ఇంకా నిమజ్జనం అయితే చేద్దాం గాయస్. ఇప్పుడు చూడండి, మన బుజ్జి వినాయకుడు అయితే అట్ట మీద నుంచి అయితే తీసినాం అన్నమాట. బాగున్నారు కదా వినాయకుడు, మీరు కూడా దండం పెట్టుకోండి గాయస్.
సో గాయస్ ఇంకా బొమ్మ అయితే వాటర్ లో వదులుదాము. సో గాయస్ మా బుజ్జి వినాయకుడిని ఇంకా నీళ్ళలో వదులుతున్నాం. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్, జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. చూడండి గాయస్, ఇంకా చూడండి గాయస్, ఇంకా అది ఇరిగిపోతుంది కూడా గణేష్. ఇంకా అది ఏదో అంటారు కదా మొత్తం. మందించయ్యా తప్పు మన్నించయ్యా మంచోళ్ళకే. సో గాయస్ చూసినారు కదా, ఇంకా మన బొమ్మ అయితే వాటర్ లో వేసేసినాము. ఓకే గాయస్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.
తాగండి ఫ్రెండ్స్.
గాయస్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye guys, take care, good night అందరికీ.
ఇది గాయస్ మన వినాయకుడు బోరాన్ అంటున్నా.
మళ్ళీ వచ్చే సంవత్సరం చేద్దాం అంటున్నా, మళ్ళా
కేవలం వచ్చే సంవత్సరం చిన్న బొమ్మ కొనుక్కొని వచ్చుకొని పెట్టుకుందాం ఈసారి, అంతే. Bye guys.